வுண்டேஷனு <laughs> நம்ம <laughs> ఆయన గుండెమే చేసుకొని చెప్పనుడు ఆ మాట ఎందుకంటే నేను ఊరికే డాక్టర్గా ఊరికే ప్రెస్ మీట్లో పెట్టి చెప్తానే నాకు అలవాట్లేదు దీనికోసం ఎంత కృషి చేశానో నాకు తెలుసు రాజమండ్రి ప్రజలకు తెలుసు ఇక్కడ శంకుస్థాపన చేసింది ఎప్పుడు చేశామో చేసారో తెలుసు శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసినా ఉండదు ఇది తర్వాత ఓపెనింగ్ చేసినప్పుడు ఓపెనింగ్లో ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కలిపి చేస్తారు ఇది పద్ధతి అలాగే అక్కడ వర్క్ కమెంట్ చేసావు ఏదో ఇలా లైన్ డాక్యుమెంట్ చేసాం చూ ఎవరు కూడా ఇట్లా చేసుకో పలకాలు ఏదైనా అది వాళ్ళ విజ్ఞప్తి కోసం వేస్తాను వాటి గురించి మాట్లాడతా కూడా నాకు తెలుసు రాజమండ్రి ప్రజలే తెలుసు దీనికోసం ఎన్ని రోజులు కృషి చేస్తే ఈ ఓవర్ బ్రిడ్జి శాంక్షన్ చేయించామో నాకు తెలుసు देन काही नेहमी क्लारीफाईस्त इंकोटवड विमर्शिस्ता नेहून निजा जिंदा